ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి వినాయకుడిని కూర్చోబెట్టే వాళ్ళు, వినాయక చవితి పండుగ జరుపుకునే వాళ్ళు అందరూ ఈ వినాయక చవితి వినాయకుని కూర్చోబెట్టినాక మన వినాయకుని గురించి ఎవరు చెప్పరు. వినాయకుని గురించి ప్రచారం చేయండి, మన సనాతన ధర్మం గురించి ప్రచారం చేయండి. ఇవేమి చేయకోకుండా పూజలు చేసిన తర్వాత ఇటువంటివి ఏమీ చెప్పరు. మన హిందూ ధర్మాన్ని గురించి చెప్పండి, వినాయకుని గురించి చెప్పండి, ఒక భారతం గురించి చెప్పండి, ఒక రామాయణం గురించి చెప్పండి. వినాయకుడు అంటే ఎట్లా అని వినాయకుని చరిత్ర చెప్పండి, రామాయణం అంటే ఎట్లా అని రామాయణం గురించి కొంచెం చెప్పండి. మన సనాతన ధర్మం గురించి ప్రచారం చేయండి. అంతేగాని వినాయకుని కూర్చోబెట్టి పూజలు చేసిన తర్వాత తిని తాగే వాళ్ళు తాగి ఎగరలాడుకుంటా ఆ కోడిగుడ్డు కొట్టుకుంటా ఇలాంటివి చేయడము, కొన్ని సార్లు రికార్డ్ డ్యాన్సులు పెట్టడం, ఇలా రికార్డ్ డ్యాన్సులు పెట్టడం మంచిది కాదు. ఈ రికార్డ్ డ్యాన్సులు పిల్లల ఆటల పోటీలు పెట్టే కొద్దీ పెట్టేదానికంటే ఒక హరికథ గురించి చెప్పించండి, ఒక బుర్రకథ గురించి చెప్పించండి. ఏదన్నా మన సనాతన ధర్మం గురించి, రామాయణం గురించి, భారతం గురించి ఇలా. లేదు ఇంకా కొంచెం డబ్బులు బాగా ఉంటే తోలుబొమ్మలాట పెట్టించండి. ఇప్పటి వాళ్ళకి ఆ తోలుబొమ్మలాట అంటే ఏమో తెలియదు. ఇలా ఒకరు వేస్తే ఒకరు వినాయకుడు నేను పెద్ద దేవులంటే నేను పెద్ద దేవులని పోటీపడి మరి వినాయకుని పెద్ద పెద్ద వినాయకుల్ని తెస్తారు, లక్షలు లక్షలు పెట్టి తెస్తారు, వేలు వేలు పెట్టి తెస్తారు. ఇలాంటివి చేయకండి. పెద్ద పెద్ద వినాయకులు తెచ్చి తర్వాత తెచ్చి చేయడంతో రేపు మీరు తెచ్చేటప్పుడు కానీ వినాయకుడిని పంపించేటప్పుడు కానీ ఆ కరెంటు తీగలు తేవడం, ఏదన్నా ఎవరి మీదకన్నా పడడం ఇలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఆ లక్షలు లక్షలు వేలు వేలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద వినాయకులు తెచ్చేదాని కొద్దీ వినాయకుడు ఏమైనా పెద్దగా అంటే చిన్నగా తెస్తున్నారు అని వినాయకుడేమో అనడు.
కాబట్టి దానికి తగినంత తెచ్చుకొని, పెద్ద పెద్దవి కాకుండా చిన్న చిన్నవే కానీ తెచ్చుకొని ఒక సైజు తెచ్చుకొని, ఆ పెద్ద పెద్ద వినాయకులు పెట్టే డబ్బు ఖర్చు ఒక హరికథ చెప్పించండి, ఒక తోలుబొమ్మలాట పెట్టించండి. ఇప్పుడు జనాలకు తెలియదు తోలుబొమ్మలాట అంటే ఏమనేది. ఇలాంటివి పెట్టి చేస్తే మన సనాతన ధర్మం అనేది ఈ చిన్న చిన్న పిల్లలకి ఆ తోలుబొమ్మలాట గురించి ఏమీ తెలియదు ఇప్పుడు వాళ్ళకి. ఆ డబ్బులు ఎక్కువ ఉన్న కాడ ఇలాంటి ప్రచారం చేయండి. ఒకరోజు హరికథ చెప్పించండి, ఇంకో రోజు ఆ తోలుబొమ్మలాట వేయించండి. అంతేగాని తిని తాగి ఆ రికార్డ్ డ్యాన్సులు పెట్టి, పిల్లల ఆటల పోటీలు పెట్టి ఇలాంటివి చేసేదాని కొద్దీ తోలుబొమ్మలాట, హరికథ ఇలాంటివి చెప్పించండి. వాళ్ళ కళాకారులు బతుకుతారు. అంతేగాని మీరు ఈ రికార్డ్ డ్యాన్సులు పెట్టడం వలన ఏమి ప్రయోజనం లేదు. ఇప్పుడు జనాలకి మీరు నేర్పించేది ఏమి? ఇలా మంచి కార్యక్రమాలు చేయండి, కానీ డబ్బులు చందాలు వేసి అందరితో చందాలు ఇప్పించుకుంటారు, వేస్ట్ ఖర్చులు పెడతారు. పెద్ద పెద్ద వినాయకులు అంటారు. ఆ పెద్ద పెద్ద వినాయకులు తెచ్చే వాళ్ళు డబ్బులు కాస్త మిగిలించి తోలుబొమ్మలాట, హరికథ ఇలాంటివి చెప్పించండి. అంతేగాని ఆ వేస్ట్ ఖర్చుల కింద ఎవరు పెట్టద్దు. తోలుబొమ్మలాట పెట్టండి కానీ రికార్డ్ డ్యాన్సులు అంట తిని తాగి ఎగరలాడము ఇటువంటివి చేయకండి దయ ఉంచి.